ఈరోజు విద్యా దృక్పథాలలో భాగంగా మనము విద్యా ప్రక్రియల గురించి మనము ఈరోజు మాట్లాడుకుందాము. చాలామంది సార్ మల్టిపుల్ చాయిస్ ప్రశ్న విధానంలో మాకు చెప్పండి అని చెప్తున్నారు. చాలా ఇంపార్టెంట్ బిట్లను మీకు నేను ఎగ్జామినేషన్లో వచ్చేటువంటి బిట్లను నేను మల్టిపుల్ చాయిస్ విధానంలో తయారు చేసి నేను ఇక్కడ ఉంచుతున్నాను. అంతేకాదు ఇదే బిట్లు మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు వెబ్సైట్లోకి వెళ్ళి. వెబ్సైట్ లింక్ వచ్చి కింద డిస్క్రిప్షన్లోనే ఉంటుంది, W W dot bsraj psychology dot in. ఇందులో విద్యా ప్రక్రియలకు సంబంధించి, విద్యా దృక్పథాలకు సంబంధించి అన్ని ప్రశ్నలు అనేటివి ఉంటాయి. మనకి ఎగ్జామినేషన్లో ఈ విధంగా ఒకసారి అడిగారు, విద్య అనేది ఏ విధమైనటువంటి ప్రక్రియగా చెప్పవచ్చు అని. అంటే స్థిరమైన ప్రక్రియ, మారని ప్రక్రియ, గతిశీలమైన ప్రక్రియ, స్థిరమైన మరియు మారని ప్రక్రియ అని. దీని గురించి మనం చెప్పాలంటే విద్య అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉండేటువంటి ప్రక్రియ. గతంలో నేర్చుకున్నటువంటి అంశాలు ప్రస్తుతం అయితే మనకు మారిపోతూ ఉంటాయి. అంటే విద్య అనేది నిరంతరం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. మనం గతంలో టెట్ గురించి ప్రిపేర్ అయ్యాం, ఇప్పుడు మనం డిఎస్సి గురించి ప్రిపేర్ అవుతున్నాం. అదేవిధంగా పురాతన కాలంలో చెప్పే విధానానికి విధానానికి టీచింగ్ విధానానికి ఇప్పుడు చెప్పినటువంటి విధానానికి చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి. అంటే దీనిని మనము గతిశీలమైనటువంటి ప్రక్రియగా చెప్పవచ్చు. ఇదే దీని యొక్క ఆన్సర్. అంతేకాదు విద్యలోని ప్రక్రియలు మొత్తం ఎన్ని రకాలుగా ఉంటాయని అడుగుతున్నారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఈ నాలుగిట్లో ఆన్సర్ వచ్చి మనకు విద్యలోనిటువంటి ప్రక్రియలు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి ఏకధ్రువ ప్రక్రియ, రెండు ద్విధ్రువ ప్రక్రియ, మూడు ద్విధ్రువ ప్రక్రియ. అవంటే ఏమిటి కూడా నేను ఈ మల్టిపుల్ చాయిస్ ప్రశ్నల్లోనే పొందుపరిచాను, మీకు చెప్తాను. అంటే ఆన్సర్ వచ్చి మూడు. మనకు విద్యా ప్రక్రియలు మూడు రకాలుగా ఉంటాయి. విద్య అనేది గతిశీలమైనది. విద్యలో ఉన్నటువంటి ప్రక్రియలు మూడు రకాలైనటువంటి ప్రక్రియలు మనకు అనేటివి ఉంటాయి. అందులో మొదటిది వచ్చి ఏకధ్రువ ప్రక్రియ. ఈ ఏకధ్రువ ప్రక్రియలో ప్రధానంగా ఎవరు కేంద్రకంగా ఉంటారు అంటే ఉపాధ్యాయుడు అనేవాడు ఉంటాడనమాట. అంటే ఆన్సర్ వచ్చి ఉపాధ్యాయుడు. ఇక్కడ వచ్చే ఆప్షన్స్లో విద్యార్థి, ఉపాధ్యాయుడు, విద్యార్థి మరియు ఉపాధ్యాయుడు, సామూహిక చర్య అని ఇచ్చారు. కానీ ఉపాధ్యాయుడు మాత్రమే ప్రధాన కేంద్రంగా ఉంటాడు. ఎందుకంటే ఏకధ్రువ ప్రక్రియలో ఉపాధ్యాయుడు బోధన చేస్తాడు, కానీ విద్యార్థి పాత్ర నిష్క్రియాత్మకంగా ఉంటుంది. అంటే ఇక్కడ చూడండి, ఉపాధ్యాయుడు బోధించే అంశాలను విద్యార్థి ప్రశ్నించకుండా వింటాడు, కానీ మధ్యలో ఏ ప్రశ్నలు కూడా విద్యార్థి ఉపాధ్యాయుడిని అడగడు. ఉపాధ్యాయుడు చెప్పే విషయాలను మాత్రమే కేవలం వింటాడు, అంతే కానీ వన్ సైడ్ అంటారనమాట. ఇది అత్యంత ప్రాచీనమైనటువంటి పద్ధతి. ముందు కాలంలో ఈ విధంగానే ఉండే ఉండేదన్నమాట. అంటే ఉపాధ్యాయుడు చెప్పింది కేవలం విద్యార్థి వింటాడు, తన మనసులో ఉన్నటువంటి సందేహాలను మాత్రము అతను అడగడు. ఏకధ్రువ ప్రక్రియలో విద్యార్థి పాత్ర ఎలా ఉంటుంది అంటే ఏకధ్రువ ప్రక్రియలో విద్యార్థి యొక్క పాత్ర నిష్క్రియాత్మకంగా ఉంటుంది. అంటే ఏకధ్రువ ప్రక్రియలో విద్యార్థి ప్రశ్నలు అడగటం లేదా ప్రతిస్పందించడం అనేది జరగదు. కాబట్టి దీని యొక్క ఆన్సర్ వచ్చి నిష్క్రియాత్మకంగా విద్యార్థి ఉంటాడు అని అర్థం. ఇక ఇంకొక ప్రశ్న, ఏ కాలములో ఏకధ్రువ ప్రక్రియను ఏ కాలానికి సంబంధించిన విధానంగా పరిగణించవచ్చు అని అడిగారు. ఇప్పుడు ఆధునిక కాలం కాదు, భవిష్యత్తు కాలం కాదు, మధ్యయుగంలో కూడా ఈ విధానం అయితే ఏమీ లేదు, పురాతన కాలం నుంచి వచ్చింది. ఏకధ్రువ ప్రక్రియ పురాతన కాలంలో ఉపయోగించబడేటువంటిది. ఇది అత్యంత ప్రాచీనమైనటువంటి ప్రక్రియగా మనం చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఏకధ్రువ ప్రక్రియలో ఉపాధ్యాయుడు ఏ అంశాన్ని పట్టించుకోడు అని అని క్వశ్చన్ అడిగారు. విద్యార్థి అర్థం చేసుకున్నాడా లేదా, లేదా సిలబస్ పూర్తి చేయడం గురించి కానీ, లేదా సి పాఠాన్ని బోధించడం కానీ, లేదా డి కొత్త విషయాలను జోడించడం కానీ. దీని యొక్క ఆన్సర్ వచ్చి ఏ, విద్యార్థి అర్థం చేసుకున్నాడా లేదా అని ఏకధ్రువ ప్రక్రియలో అసలు ఉపాధ్యాయుడు అనేవాడు పట్టించుకోడు. తన పాటకి తాను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ పోతూ ఉంటాడు. అర్థం చేసుకున్నాడా లేదా అంశం అనేది ఆ కాలంలో ఈ ఏకధ్రువ ప్రక్రియలో అసలు ఏమీ ఉండేది కాదన్నమాట. మరి ఏకధ్రువ ప్రక్రియలో ప్రధాన లక్ష్యం ఏంటి ఏమిటి అనే ఒక క్వశ్చన్ అడిగారు. విద్యార్థి సృజనాత్మకత పెంపొందించడమా, విద్యార్థి యొక్క అవగాహన పెంచడమా, ఉపాధ్యాయుడు పాఠాన్ని బో పూర్తి చేయడమా, లేకపోతే విద్యార్థి సందేహాలను నివృత్తి చేయడమా అని. కేవలం ఏకధ్రువ ప్రక్రియలో ఉపాధ్యాయుడు పాఠాన్ని పూర్తి చేయడమే వారికి లక్ష్యం ఉంటుంది. కానీ విద్యార్థి సైడ్గా ఈయన ఆలోచించేది, ఉపాధ్యాయుడు ఆలోచించేది ఏమీ ఉండదు. కాబట్టి దీని యొక్క ఆన్సర్ విద్యార్థి ఉపాధ్యాయుడు పాఠాన్ని పూర్తి చేయడం, సి దీని యొక్క ఆన్సర్ అన్నమాట. ఇక ఇంకొక ప్రశ్న ఈ విధంగా అడిగారు, విద్య ఒక గతిశీల ప్రక్రియ అని ఎందుకంటారు అని. కొత్త విషయాలు పాఠ్యాంశాలతో చేరుతాయనా, లేదా బి విద్యార్థి ప్రతిస్పందన మారుతుందనా, సి పాఠ్యాంశాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయనా అని దీని క్వశ్చన్ అడిగారు. దీనికైతే డి పైవన్నీ సరైనవే అని. దాదాపుగా మల్టిపుల్ చాయిస్ ప్రశ్నల్లో పైవన్నీ సరైనవే అంటే మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ కరెక్ట్ అవుతాయి. ఇది ఒక గుడ్డి గుట్టుగా మీరు గుర్తుంచుకోవచ్చు. ఎందుకంటే విద్యలో కొత్త విషయాలు చేరుతూ ఉంటాయి, ఎప్పటికప్పుడు పాఠ్యాంశాలు మారుతూ ఉంటాయి, విద్యార్థి అభ్యసన విధానం కూడా మారుతుంది. ముందైతే మనకి ఎలా ఉండేది, ఉపాధ్యాయుడి దగ్గరికి వెళ్ళి నేర్చుకునేవాళ్ళు అనమాట. ఆ తర్వాత ఇప్పుడు మనము యూట్యూబ్లో కూడా మనము విద్య నేర్చుకుంటున్నారు, విద్య అభ్యసిస్తున్నారు. చాలామంది యూట్యూబ్లో కూడా క్లాసులు చెప్తూ ఉన్నారు, కొంతమంది అయితే జూమ్ క్లాసులు కూడా చెప్తున్నారు. కాబట్టి విద్య అనేది ఒక గతిశీల ప్రక్రియ మన మనము చెప్పవచ్చు అన్నమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్, ఇక రెండవది మనం ముందే అనుకున్నాం ఏకధ్రువ ప్రక్రియ, రెండవది ద్విధ్రువ ప్రక్రియ, మూడు త్రిధ్రువ ప్రక్రియ అని. ఇప్పుడు చూడండి, ద్విధ్రువ ప్రక్రియలో పాత్రలు ఎవరి మధ్య ఉంటాయి అని అడిగాడు అనమాట. ఉపాధ్యాయుడు మరియు విద్యార్థి ఏ, రెండు ఉపాధ్యాయులు, రెండు విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు అని. చూడండి, ద్విధ్రువ ప్రక్రియలో ఉపాధ్యాయుడు మరియు విద్యార్థి మధ్య పరస్పర చర్య అనేది జరుగుతుంది. ఏకధ్రువ ప్రక్రియలో అయితే కేవలం ఉపాధ్యాయుడు మాత్రమే ఉంటాడు, కానీ ద్విధ్రువ ప్రక్రియలో ఉపాధ్యాయుడు ప్లస్ విద్యార్థి ఇద్దరు పాత్రలు కూడా చాలా ప్రాధాన్యమైనవి అనేది ఇక్కడ ముఖ్యం. కాబట్టి ఆన్సర్ వచ్చి ఏ. ఇక ఇంకొక ప్రశ్న అడిగారు, ద్విధ్రువ ప్రక్రియలో పాత్రలు ఎవరి మధ్య ఉంటాయి అంటే ఉపాధ్యాయుడు మరియు విద్యార్థి మధ్య, ఇద్దరి మధ్య ఉంటాయన్నమాట.
ఇద్దరు పరస్పరం చర్చించుకుంటూ ప్రశ్నలు అడగడం, అనుమానాలు నివృత్తి చేసుకుంటూ ఉంటాడు విద్యార్థి ఉపాధ్యాయుని అడిగి. కాబట్టి ఆన్సర్ వచ్చి బి. ఇక ఇంకొక ప్రశ్న అడిగారు, ద్విధ్రువ ప్రక్రియను ఎవరు ప్రతిపాదించారు అని. ద్విధ్రువ ప్రక్రియను ప్రతిపాదించింది జాన్ అడమ్స్. ఈ విషయం గుర్తుంచుకోవాలి. చాలామంది ఇక్కడ ఈ ప్రశ్నలోనే కన్ఫ్యూజ్ అవుతారు. ద్విధ్రువ ప్రక్రియను ఎవరు ప్రతిపాదించారు, త్రిధ్రువ ప్రక్రియను ఎవరు ప్రతిపాదించారు అని. త్రిధ్రువ ప్రక్రియను ప్రతిపాదించింది అడమ్సన్, ద్విధ్రువ ప్రక్రియను ప్రతిపాదించింది జాన్ అడమ్స్. ఈ విషయాన్ని కరెక్ట్గా గుర్తుంచుకొని మీరు అక్కడ మల్టిపుల్ చాయిస్ ప్రశ్నల్లో ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. చూడండి, రాస్ ద్విధ్రువ ప్రక్రియను దేనితో పోల్చాడంటే విద్యా విధానమా, అయస్కాంతమా, శాస్త్ర ప్రయోగిత పాఠశాల అని. ఆన్సర్ వచ్చి అయస్కాంతం. ఈ రాస్ అనేవాడు ద్విధ్రువ ప్రక్రియను అయస్కాంతంతో పోల్చాడు. అయస్కాంతంలో ఏ విధంగా అయితే రెండు ధృవాలు ఆకర్షించుకుంటాయో అదేవిధంగా ఉపాధ్యాయుడు మరియు విద్యార్థి ఇద్దరూ కూడా పరస్పరం ఆకర్షించుకుంటారని చెప్పినటువంటి వ్యక్తి ఎవర్రా అంటే ఈయన రాస్. ఇంకా నాలుగు, ద్విధ్రువ ప్రక్రియలో విద్యార్థి పాత్ర ఏ విధంగా ఉంటుంది అడుగుతున్నారు. ద్విధ్రువ ప్రక్రియలో విద్యార్థి యొక్క పాత్ర చాలా క్రియాత్మకంగా ఉంటుంది. ఇక్కడ ఆన్సర్లు వచ్చి నిష్క్రియాత్మకంగా. నిష్క్రియాత్మకంగా ఎక్కడ ఉంటుంది? ఏకధ్రువ ప్రక్రియలో ఉంటుంది. ద్విధ్రువ ప్రక్రియలో క్రియాత్మకంగా ఉంటుంది. ద్విధ్రువ ప్రక్రియలో విద్యార్థి ప్రధానంగా క్రియాత్మకంగా ఉంటాడు. ఉపాధ్యాయునితో చర్చించి సందేహాలను కూడా నివృత్తి చేసుకుంటాడు ఆయన. ద్విధ్రువ ప్రక్రియను ఎవరు ప్రతిపాదించారంటే అడమ్సన్. ఇంతకుముందే చెప్పాను, ద్విధ్రువ ప్రక్రియను ప్రతిపాదించింది జాన్ అడమ్స్, త్రిధ్రువ ప్రక్రియను ప్రతిపాదించిన వారు అడమ్సన్ అని ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక త్రిధ్రువ ప్రక్రియలో కొత్తగా చేరిన మూడో అంశం ఏదిరా అంటే సమాజం అన్నమాట. ఎందుకంటే ఏకధ్రువ ప్రక్రియలో కేవలం ఉపాధ్యాయుడు మాత్రమే ఉంటాడు. ద్విధ్రువ ప్రక్రియలో ఉపాధ్యాయుడు విద్యార్థి ఉంటాడు. త్రిధ్రువ ప్రక్రియలో ఉపాధ్యాయుడితో పాటుగా సమాజం కూడా చేరుతుంది. అదేవిధంగా త్రిధ్రువ ప్రక్రియను సంరక్షించింది వ్యక్తి ఎవరు అంటే జాన్ డూయి. ఈ త్రిధ్రువ ప్రక్రియను సంరక్షించిన జాన్ డూయి ఆయన ఒక డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ అనేటువంటి గ్రంథాన్ని కూడా ఈయన రాశారు. దీనికి ఆన్సర్ వచ్చి జాన్ డూయి. మరి ఇంకొక ప్రశ్న, ద్విధ్రువ ప్రక్రియలో ఉపాధ్యాయుడు మరియు విద్యార్థి మధ్య పరస్పర చర్యను ఎవరు పోల్చారు అంటే రాస్ అనే వ్యక్తి పోల్చాడనమాట. ఈ రాస్ ద్విధ్రువ ప్రక్రియను అయస్కాంతంతో పోలుస్తాడనమాట. ఉపాధ్యాయుడు మరియు విద్యార్థి పరస్పరం ఆకర్షించుకుంటారని ఈయన యొక్క భావన. చాలా ఇంపార్టెంట్. ఇంకా ది ద్విధ్రువ ప్రక్రియలో సమాజంలో విద్యార్థి పాత్రను నొక్కి చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే జాన్ డూయి. ఈ త్రిధ్రువ ప్రక్రియలో సమాజంలో విద్యార్థి పాత్రను జాన్ డూయి మరి ఎక్కువగా నొక్కి చెప్తాడనమాట. ఏమంటే విద్యార్థి సమాజంలో గడపడం ద్వారా గడపడం ద్వారా సమాజంలో గడపడం ద్వారా ఎక్కువ నేర్చుకుంటాడని ఈ జాన్ డూయి అభిప్రాయపడతాడు. లర్నింగ్ బై డూయింగ్ అనేటువంటి సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అని అడుగుతున్నారు ఇక్కడ. Learning by doing learning by doing అనే సిద్ధాంతం ఏ ప్రక్రియలో ఉపయోగించబడింది అని, త్రిధ్రువ ప్రక్రియ, ఏకధ్రువ ప్రక్రియ, ద్విధ్రువ ప్రక్రియ అని. యాక్చువల్గా త్రిధ్రువ ప్రక్రియలో లర్నింగ్ బై డూయింగ్ అనేటువంటి సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఎందుకంటే విద్యార్థి అనుభవం ద్వారా కాస్త నేర్చుకుంటాడు కాబట్టి ఈ త్రిధ్రువ ప్రక్రియలో నేర్చుకోవటం అనేది జరుగుతుంది. Quality of education quantity of children అనే కాన్సెప్ట్ను ఎవరు నొక్కి చెప్పారంటే జాన్ డూయి. ఎందుకంటే ఈ కాన్సెప్ట్ను ఈ జాన్ డూయి ఎందుకు ప్రతిపాదించాడు అని అంటే అధిక సంఖ్యలో ఉన్నటువంటి విద్యార్థులకు ఉత్తమ విద్యతను విద్యను అందించాలనే ఉద్దేశంతో ఈయన quality of education for quantity of children అనేటువంటి కాన్సెప్ట్ను ఆయన నొక్కి చెప్తారన్నమాట. ఇక ద్విధ్రువ ప్రక్రియ మరియు త్రిధ్రువ ప్రక్రియ మధ్య ప్రధాన తేడా ఏమని అడిగారు. మీకు మీకు తెలిసిన విషయమే, ద్విధ్రువ ప్రక్రియలో కేవలం ఉపాధ్యాయుడు విద్యార్థి మాత్రమే ఉంటే త్రిధ్రువ ప్రక్రియలో సమాజం కూడా కలుస్తుంది, సమాజం కూడా కీలక పాత్ర అనేది పోషిస్తుంది. ఇంకొక ప్రశ్న, ద్విధ్రువ ప్రక్రియలో విద్యార్థి క్రియాత్మకంగా పాల్గొనటం వల్ల కలిగే ప్రయోజనం ఏమి అన్నాడు. శిక్షణ పెరుగుతుంది. ఎప్పుడైతే విద్యార్థి తన సందేహాలను ఉపాధ్యాయునికి అడుగుతాడో అప్పుడు ఆయన ఆయన యొక్క సందేహాలన్నీ తీరిపోతాయి. స్వేచ్ఛగా తమ తన మనసులో ఉన్నటువంటి అభిప్రాయాలను వెలిబుచ్చుకోగలుగుతాడు. అంతేకాదు అనుభవంతో నేర్చుకోవడం అనేది జరుగుతుంది, శిక్షణ కూడా పెరుగుతుంది. కాబట్టి పైవన్నీ సరైనటువంటి ఆప్షన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక ఇది మామూలు ప్రశ్న, ఆల్రెడీ మనం చదువుకున్నదే. ద్విధ్రువ ప్రక్రియలో విద్యార్థి మరియు ఉపాధ్యాయుడి మధ్య సంబంధాన్ని ఎవరు అయస్కాంతంతో పోల్చారంటే జాన్ అడమ్సా, జాన్ డూయినా, అడమ్సనా, రాసా అంటే రాస్. ఈ రాస్ అనే వ్యక్తి ద్విధ్రువ ప్రక్రియను అయస్కాంతంతో పోలుస్తాడనమాట. అయస్కాంతంలో రెండు ధృవాలు అయితే ఆకర్షించుకునేలా ఉంటాయో ఉపాధ్యాయుడు విద్యార్థి మధ్య మధ్య కూడా ఈ ఆకర్షణ ఉంటుందని ఆయన అభిప్రాయపడతారనమాట. మరి ద్విధ్రువ ప్రక్రియను స్ఫూర్తిగా తీసుకొని త్రిధ్రువ ప్రక్రియను అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి ఎవర్రా అంటే అడమ్సన్. ఈ ద్విధ్రువ ప్రక్రియ ఆధారంగానే త్రిధ్రువ ప్రక్రియను అడమ్సన్ అనే వ్యక్తి అభివృద్ధి పరుస్తాడు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్టే. యాక్చువల్గా త్రిధ్రువ ప్రక్రియలో సమాజం యొక్క పాత్ర ఎందుకు ముఖ్యమైనది అని అడిగారు ఇక్కడ. విద్యార్థి అనుభవం ద్వారా నేర్చుకుంటాడా అని. ఎందుకంటే విద్యార్థి అనుభవం ద్వారా నేర్చుకుంటాడు, ఉపాధ్యాయుడు సమాజంతో సహకరించడం, విద్యార్థి సమాజంతో అనుసంధానం చెందడం, ఇవన్నీ జరుగుతాయి కాబట్టి త్రిధ్రువ ప్రక్రియలో ఇవన్నీ సరైనవే అనేటువంటి సమాధానాన్ని గుర్తించడం ద్వారా ఈ సమాధానం అనే సమాధానం అనేది కరెక్ట్ అనమాట. ఇక డెమోక్రసీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనే గ్రంథ రచయిత ఎవరు అని అడుగుతూ ఉన్నారు, చాలా ఇంపార్టెంట్, జాన్ డూయి. ఈయన ఏం చేస్తారంటే ఇందులో సమాజంలో విద్యార్థి యొక్క పాత్రపై విశదీకరించారన్నమాట ఈ డెమోక్రసీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనే గ్రంథంలో జాన్ డూయి. ఇక లర్నింగ్ బై డూయింగ్ అనే సిద్ధాంతాన్ని ఎవరు అభివృద్ధి చేశారు అంటే ఇది కూడా జాన్ డూయినే. ఈ జాన్ డూయి ఏం చేస్తాడంటే ఈ లర్నింగ్ బై డూయింగ్ అనే సిద్ధాంతాన్ని అభివృద్ధి చేసి విద్యార్థి అనుభవం ద్వారా నేర్చుకోవడం ఎలాగో ఇందులో ముఖ్యాంశంగా ఆయన చెప్పారన్నమాట. ఇక ద్విధ్రువ ప్రక్రియకు సంబంధించి ముఖ్యమైన లక్షణం ఏమిటి అన్నాడు. ఇది మనకు ఆల్రెడీ వచ్చిన ప్రశ్నే. ఉపాధ్యాయుడు మరియు విద్యార్థి పరస్పరం చర్చించుకుంటారని, ఆన్సర్ వచ్చి సి. అలాగే త్రిధ్రువ ప్రక్రియలో సమాజం ప్రధాన పాత్ర ఎందుకు పోషిస్తుందని కూడా అడిగారు. ఎందుకు అంటే అన్ని కరెక్ట్ సమాధానాలు ఇందులో. విద్యార్థి సమాజంలో అనుభవం ద్వారా నేర్చుకుంటాడు, ఉపాధ్యాయుడు సమాజంలో అనుసంధానం చేస్తాడు, సమాజం అవసరాలకు అనుగుణంగా విద్య రూపకల్పన కూడా చేస్తారు. కాబట్టి పైవన్నీ సరైనటువంటి సమాధానాన్ని మనం చెప్పొచ్చు. అలాగే మళ్ళీ అదే ప్రశ్న అడిగారు, క్వాలిటీ ఆఫ్ ఎడ్యు Quality of education for quantity of children అనే సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారని, ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది వచ్చి జాన్ డూయి. జాన్ డూయి అధిక సంఖ్యలో ఉన్నటువంటి విద్యార్థులకు ఉత్తమమైనటువంటి విద్య అందించాలనే ఉద్దేశంతో quality of education for quantity of children అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని ఆయన ప్రతిపాదిస్తారన్నమాట. ఇది బిట్స్ అడుగుతూ ఉంటారు తరచుగా, చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. లర్నింగ్ బై డూయింగ్ సిద్ధాంతంలో ఉన్న ప్రధాన లక్ష్యం ఏమిటి అని చెప్పారు. ఈ లర్నింగ్ బై డూయింగ్ అంటే విద్యార్థి అనుభవం ద్వారా నేర్చుకోవటం. కాబట్టి ఆన్సర్ ఇచ్చి ఏ అనమాట. సో ఈ విధంగా మీకు ప్రశ్నలు అనేటివి విద్యా ప్రక్రియలో భాగంగా ఈ విధంగా ఈ పాఠ్యాంశం నుంచి మనకు ప్రశ్నలు అనేటివి రావటం అనేది జరుగుతుంది. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్.